శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ అశౌచ నియమాలన్నీ సపిండులకు మాత్రమే. ఔరసులు కాని పుత్రులు మొదలగు వారి విషయాన చెప్పెదను. క్షేత్రజుడు, దత్తుడు మొదలగు పుత్రులను తనను విడిచి మరొకనితో సంబంధం పెట్టుకున్న స్త్రీ గాని, తన భార్యగా అయిన పరపురుషుని స్త్రీ గాని మరణించినప్పుడు అశౌచం మూడు రాత్రులు మాత్రమే ఉండును. స్వధర్మాన్ని త్యజించి తన జన్మను వ్యర్థం చేసుకున్నవాడు, వర్ణసంకర జాతుడు, పరివ్రాజకుడు, అశాస్త్రీయ విధానంచే విషాదుల ద్వారా ఆత్మహత్య చేసుకున్నవారు వీరికి జలాంజలి ఇవ్వవలసిన పని లేదు. వారికి ఉదకక్రియ నివృత్తి అయిపోయింది. ఒక తల్లికి ఇద్దరు తండ్రుల ద్వారా పుట్టిన వారి వల్ల బంధువులకు జాతాశౌచం ఒకరోజు, మృతాశౌచం రెండు రోజులు. ఇంతవరకు సపిండుల అశౌచం చెప్పబడింది. ఇప్పుడు సమానోదకుల అశౌచం చెప్పబడుచున్నది. బాలుడు దంతోత్పత్తికి పూర్వమే మరణించినా, దేశాంతరం నందున సపిండుడు మరణించినా ఆ సపిండుని మృత్యువునందును సచేల స్నానం చే శుద్ధి. జన్మ మృత్యువులందు సపిండులకు పది దినములలో శుద్ధి. ఒక కులానికి చెందిన ఆ సపిండులకు మూడు రాత్రులతో శుద్ధి. సమాన గోత్రులకు స్నానమాత్రానే శుద్ధి. ఏడవ తరమందు సపిండత్వం తొలగును. పద్నాలుగవ తరమందు సమానోదక సంబంధం కూడా తొలగిపోవును. కొందరి మతం ప్రకారం జన్మనామంలో స్మృతి లేనప్పుడు సమానోదక సంబంధం తొలగిపోవును. అటు పిమ్మట సగోత్రత్వం మాత్రం మిగులును. పది రోజులు ముగియక ముందే విదేశంలో ఉన్న బంధువు మరణవార్త విన్నవాడు మిగిలిన రోజులు మాత్రం అశౌచం పట్టవలెను. దశాహం దాటిన తర్వాత తెలిస్తే మూడు రోజులు పట్టాలి. సంవత్సరం దాటిన తర్వాత తెలిస్తే జలస్పర్శ మాత్రం చేసుద్ది. మేనమామ, శిష్యుడు, ఋత్విక్కు బంధువులు మరణించినప్పుడు ఒక పగలు ఒక రాత్రి ఒక పగలు అశౌచముండును. మిత్రుడు, జామాత, దౌహిత్రుడు, మేనల్లుడు, బావమరిది కుమారులు మరణించినప్పుడు స్నానం మాత్రం చేసుద్ది. మాతామాహి ఆచార్యుడు, మాతామహుడు మరణించినప్పుడు మూడు దినాలు అశౌచము. దుర్భిక్షం, రాష్ట్రోపద్రవం మొదలగు ఆపదలందు సద్యకాల శుద్ధి చెప్పబడింది. యజ్ఞం చేయుచున్నవాడు, వ్రతపరాయణుడు, బ్రహ్మచారి, దాత, బ్రహ్మవేత్త వీరికి తత్కాలమందే శుద్ధి. దానము, యజ్ఞము, దేశోపద్రవము, వివాహం, యుద్ధం వీటి యందు సద్యశుద్ధి చెప్పబడింది. మహామారి మొదలైన ఉపద్రవాలచే మరణించిన వారి విషయం నందు కూడా సద్యకాలాశౌచము. రాజును, గోవును, బ్రాహ్మణుని చంపిన వారును, అశాస్త్రీయంగా ఆత్మహత్య చేసుకున్న వారు మరణించినప్పుడు తత్కాల శుద్ధి చెప్పబడింది. అసాధ్యములకు వ్యాధులతో బాధపడవాడు స్వాధ్యాయ సమర్థుడు అగ్నియందు కానీ జలమును కానీ ప్రవేశించి మరణించుట ప్రాయశ్చిత్తం. అవమానం, క్రోధం, స్నేహం, పరాభవం, భయం వీటి వల్ల ఉరిపోసుకొని గాని మరొక విధంగా కానీ ఆత్మహత్య చేసుకున్న పురుషుడైన స్త్రీ అయినా లక్ష సంవత్సరాలు అశౌచైన నరకం నందు నివసించును. శౌచాశౌచాది జ్ఞానం కూడా లేని అతివృద్ధుడు మరణిస్తే అశౌచం మూడు రాత్రులే. రెండవ రోజున అస్థి సంచయనం, మూడవ రోజున జలదానం, నాలుగవ రోజున శ్రాద్ధం చెయ్యాలి. పిడుగుపడి చనిపోయిన వారి అశౌచం సపిండులకు మూడు దినములు. పాషండులను ఆశ్రయించి పతిఘాతి అయిన స్త్రీ మరణించినప్పుడు అశౌచం ఉండదు. ఆమెకు జలాంజలి కూడా ఇవ్వరాదు. పితృమాత్రాదుల మరణ వార్త ఒక సంవత్సరం తర్వాత అందిన సచేల స్నానం చేసి ఉపవసించి విధిపూర్వకంగా ప్రేతకార్యాలు చెయ్యాలి. ఆ సపిండను శవం మోసిన వాడు సచేల స్నానం చేసి అగ్నిని స్పృశించి నెయ్యి తింటే శుద్ధుడగును. అతడు ఆ కుటుంబం వారి అన్నం తింటే అతనికి పది రోజుల తర్వాతనే శుద్ధి. ఆ ఇంటి వారి అన్నం తినక ఆ ఇంటిలో నివాసం చేయక ఉంటే ఒక్కరోజుకే శుద్ధి. అనాథ బ్రాహ్మణ శవాన్ని మోసిన బ్రాహ్మణులకు అడుగడుగునా యజ్ఞఫలం కలుగును. స్నానమాత్రం చేతనే శుద్ధి. శూద్ర శవంను అనుసరించి వెళ్ళిన బ్రాహ్మణునికి మూడు రోజులకు శుద్ధి అగును. మరణించిన వాని బంధువులతో కలిసి విలాసాదులు చేసిన బ్రాహ్మణునికి ఒక పగలు ఒక రాత్రి దాన శ్రాద్ధాదులను పరిత్యజించాలి. తన ఇంటిలో శూద్ర స్త్రీ ప్రసవించినా శూద్రుడు మరణించినా మూడు రోజుల్లో ఇంటిలోని భాండాదులు పారవేయాలి. భూమిని అలకాలి. అప్పుడు శుద్ధి అవుతుంది. సజాతీయులుండగా బ్రాహ్మణ శవాన్ని శూద్రులచే మోయించరాదు. శవానికి స్నానం చేయించి నూతన వస్త్రం కప్పి పువ్వులతో పూజించి శ్మశానానికి తీసుకుని వెళ్ళాలి. నగ్నదేహంనే దహించాలి. దేహభాగంను కొంచెం కూడా మిగల్చకూడదు. ఆ సమయాన సగోత్రుడు శవాన్ని ఎత్తి చితిపై ఉంచాలి. అగ్న్యాధానం చేసిన వాణ్ణి యథావిధిగా మూడు అగ్నులతో దహనం చేయవలెను. అగ్న్యాధానం లేక ఉపనయన సంస్కారయుక్తుడైన వానికి ఒక ఆహవనీయ అగ్నితోనూ సాధారణులను లౌకికాగ్నితోనూ దహనం చెయ్యాలి. అస్మాత్ లోకాయ స్వాహ అను మంత్రం పఠిస్తూ పుత్రుడు తండ్రి శవం ముఖాన అగ్ని ఉంచాలి. పిదప ప్రేత యొక్క నామగోత్రాలను ఉచ్చరిస్తూ బంధువులు ఒక్కొక్కరు జలప్రదానం చెయ్యాలి. మాతా మహాచార్యాదులు మరణించినప్పుడు కూడా ఈ విధంగానే జలాంజలి దానం చెయ్యాలి. మిత్రులకు, విహితులకు, పుత్రి సోదర్యాదులకు, మేనల్లునికి, ఋత్విక్కులకు, మామగారికి కూడా ఈ విధంగా జలం నిచ్చుట ఇష్టంపై ఆధారపడి ఉండును. పుత్రుడు తండ్రికి పది రోజుల పాటు ఆప సహ సోసుచత్ ఆగం ఇత్యాది మంత్రం పఠిస్తూ జలాంజలి ఇవ్వాలి. బ్రాహ్మణునికి పది, క్షత్రియునికి పది మంత్రము పదనొకండు, వైశ్యునికి పదినైదు, శూద్రునికి ముప్పది పిండములు ఇవ్వాలి. పుత్రుడైనా పుత్రికైనా మరెవరైనా పుత్రుడి వల్లనే మృతునకు పిండ ప్రదానం చెయ్యాలి. దహన సంస్కారం చేసి ఇంటికి తిరిగి వచ్చి మనసు అదుపులో ఉంచుకొని ద్వారం వద్ద నిలిచి రెండు వేపాకులు నమిలి ఆచమనం చేసి అగ్నిని, జలమును, గోమయాన్ని, పచ్చని ఆవాలను స్పృశించాలి. పిదప ముందుగా రాతి మీద పాదముంచి మెల్లగా ఇంటిలో ప్రవేశించాలి. ఆనాటి నుండి బంధువులు ఉప్పు మాంసము తినకూడదు.
అందరూ భూమిపై శయనించాలి. స్నానం చేసి మూల్యమిచ్చి కొన్న అన్నం తినాలి. మొదట దహన సంస్కారం చేసినవాడు పది దినాల వరకు కర్మ చెయ్యాలి. అధికారం గలవారు లేని పక్షాన బ్రహ్మచారియే పిండదానం, జలాంజలి దానం చెయ్యాలి. సపిండులకు ఈ విధంగా మరణ శౌచం వచ్చినట్లే జాతా శౌచం కూడా వచ్చును. మరణ శౌచము సపిండులకు అందరికీ వచ్చును. జాతా శౌచం చే కలుగు అస్పృశ్యత్వము విశేషంగా తల్లిదండ్రులకు మాత్రమే వచ్చును. వారిలో కూడా తల్లికే విశేషంగా అశౌచముండును. తండ్రి స్నానం చేయుట చే స్పర్శయోగ్యుడగును. పుత్రజన్మ దివసాన తప్పక శ్రాద్ధం శ్రాద్ధం చెయ్యాలి. ఆ దినం శ్రాద్ధ దానంలో గో సువర్ణ వస్త్రాది దానంలో చేయుట మంచిది. మరణాశౌచం మరణాశౌచంతోనూ, సూతకా శౌచం సూతకంతోనూ తొలగును. మొదటి అశౌచంతో రెండవ అశౌచానికి శుద్ధి అగును. జన్మాశౌచమందు మరణ అశౌచమైనను, మరణ అశౌచమున జన్మాశౌచమైనను మరణ శౌచంలో జన్మాశౌచం నివర్తించినట్టు గ్రహించి శుద్ధి చేసుకోవాలి. జన్మాశౌచంతో మరణాశౌచం తొలగదు. రెండు సమానమైన అశౌచంలే అయినప్పుడు మొదటి దానితో రెండవ దాన్ని సమాప్తం చేసుకోవాలి. ఇది ధర్మరాజు చెప్పిన ధర్మం. ఒక మరణాశౌచం లోపల రెండవ మరణాశౌచం వచ్చినప్పుడు రెండవది మొదటి దానితో అంతమగను. గురువైన అశౌచంతో లఘువైన అశౌచం బాధితమగను, కానీ లఘ్వాశౌచం చే గుర్వాశౌచం బాధితం కాదు. మృతకా శౌచం లేదా సూతకా శౌచం చివరి రాత్రి మధ్య రెండవ అశౌచకం వచ్చినచో మిగిలిన భాగంతోనే రెండవది పూర్తిగా నివృత్తమైపోవును. కావున సపిండులందరికీ శుద్ధి అగును. రాత్రి చివరి భాగాన అశౌచం వస్తే మిగిలిన భాగంతోనే రెండవది పూర్తిగా నివృత్తమైపోవును గాన సపిండులందరికీ శుద్ధి అగును. రాత్రి చివరి భాగాన రెండవ అశౌచం వస్తే మరి రెండు రోజుల తర్వాత అశౌచం నివర్తించును. చివరి రాత్రి గడిచిపోయి చివరి దినాన ప్రాతకాలం మరి యొక్క అశౌచం వస్తే మరి మూడు రోజుల తర్వాత సపిండులకు శుద్ధి అగును. రెండు విధాలైన అశౌచములందు ఆ కుటుంబం వారి అన్నము తినకూడదు. అశౌచమున దానాధికారం కూడా ఉండదు. అశౌచ సమయాన ఇతరుల ఇంట భోజనం చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. తెలియక భోజనం చేస్తే పాపం రాదు. తెలిసి తిన్నవానికి ఒక దినం అశౌచం ప్రాప్తించును. అసంస్కృత అశౌచం పుష్కరుడు చెప్పెను. మరణించిన వానికి సంస్కారం జరిగినా జరగకపోయినా శ్రీహరి నామస్మరణ చేస్తే వారికి స్వర్గమోక్షాలు రెండూ లభించును. మృతుని అస్థులను గంగలో పడవేయుటచే అతనికి అభ్యుదయం కలుగును. తన అస్థులు గంగలో ఎంతకాలం ఉండునో అంతకాలం మానవుడు స్వర్గంలో ఉండును. ఆత్మహత్య చేసుకున్న వానికి పతితునికి పిండోదక క్రియ లేకున్నను వారి అస్థులను గంగలో పడవేసినచో వానికి మంచి కలుగును. వానికై ఇచ్చిన అన్నజలములు ఆకాశంలో లీనమైపోవును. పతితుడగు వాని ప్రేతను ఉద్దేశించి మహానుగ్రహ బుద్ధితో నారాయణ బలి ఇవ్వాలి. వానికి నారాయణ అనుగ్రహం లభించును. కమలలోచనుడగు శ్రీహరి వినాశరహితుడు. అందుకే అతనికి అర్పించినది వినాశరహితమై ఉండును. పతితులై పోవనున్న జీవులకు భోగమోక్షాలు ఇచ్చే ఏకైక ప్రభువు శ్రీ మహావిష్ణువు. జగత్తులో ఉన్న వారందరూ ఏదో ఒక రోజున మరణించవలసిన వారే అనే విషయం గుర్తించి తనకు నిజంగా సహాయంగా నిలవబోవు ధర్మాన్ని ఆచరించాలి. యమలోక మార్గం ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉండును.
జీవుడు ఎచ్చటికి వెళ్ళినా అతనితో కూడా కలిసి వెళ్ళు ఏకైక సహాయం ధర్మమే. రేపు చేయవలసిన పని ఈరోజే చెయ్యాలి. మధ్యాహ్నం చేయవలసిన పని పూర్వాహ్నం నందే చెయ్యాలి. ఏలాన ఇతడు చేయవలసిన పని పూర్తి అయినదా లేదా అని మృత్యువు నిరీక్షించదు. మనుష్యుడు పొలములు, అవనములు, గృహములు మొదలగు వాటి యందు ఆసక్తుడై మనస్సంతయు మరొక వైపున ఉండి కూడా ఏమది ఉన్న గొర్రెను ఏమరి ఉన్న గొర్రెను ఆడతోడేలు వచ్చి తన్నుకొని పోయినట్లు మృత్యు మృత్యువు తీసుకొని పోవును. కాలానికి ఇష్టుడు కాని అనిష్టుడు కానీ లేడు. ఆయుర్దాయం ప్రారబ్ధ కర్మ పూర్తయిన వెంటనే మృత్యువు హఠాత్తుగా వచ్చి జీవుని ఎత్తుకొని పోవును. కాలము రాని వానిని వందల కొలది బాణాలతో కొట్టినా మరణించడు. కాలం వచ్చిన వాణ్ణి కుశాగ్రంతో ముట్టినా వాడు మరణించును. మృత్యుగ్రస్తుని ఔషధాలు కానీ మంత్రాదులు కానీ రక్షింపజాలవు. లేగదూడ సరిగా తన తల్లి దగ్గరికే వెళ్ళినట్లు పూర్వజన్మ కృతమైన కర్మ కర్తను అనుసరించను. ఈ జగత్తు యొక్క ఆది అవ్యక్తం, అంతం కూడా అవ్యక్తమే. కేవలం మధ్య మధ్యయే వ్యక్తం. శరీరం నందు కౌమార యవ్వనాద్యవస్థలు వచ్చిన విధమునచే విధముననే మరొక శరీరం కూడా వచ్చును. నూతన వస్త్రాన్ని ధరించిన విధంగా జీవుడు వెనకటి శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని పొందును. జీవుడు సర్వదా అవధ్యుడు, వాడు ఎన్నడూ మరణించడు. అందుకే మృత్యువును గురించి శోకం విడవవలెను. ఓం శాంతి శాంతి శాంతి.